నాకు నిజంగానే సీరియస్గా ఒక ప్రశ్న తొలచివేస్తూ ఉంది. తిరుమల ఏడుకొండల వారు, శ్రీవారు వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామి ఎక్కువనా లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎక్కువనా? టీటీడీ వాళ్ళకు పోలీసులకు, టీటీడీ వాళ్ళకు పోలీసుల వాళ్ళకు వాళ్ళ దృష్టిలో వెంకటేశ్వరుడు ఎక్కువనా పవన్ కళ్యాణ్ గారు ఎక్కువనా? సీరియస్లీ I'm asking. ఎందుకంటే ఆయన అలిపిరి దగ్గర మెట్లు ఎక్కుతూ ఉంటే ఘాట్ రోడ్లో వెళ్ళే వాహనాలను దాదాపు ఫార్టీ మినిట్స్ సేపు ఆపేశారట, ఫుల్ ట్రాఫిక్. ఆయన మెట్ల మార్గాన్ని ఎక్కుతూ ఉంటే వేల మంది భక్తులు ఎక్కుతూ ఉంటారు కదా, వాళ్ళకు చుక్కలు చూపించారు. ఈయన ముందు ఎవరిని పోనీయకుండా వెనక ఎవరిని పోనీయకుండా ఆయన పోయేంతవరకు వాళ్ళని ఆపి మధ్యలో రోప్ పెట్టి మధ్యలో రోప్ పెట్టి జనాన్ని డివైడ్ చేసి, ఏమో అంత రచ్చేందుకు? ఆయనకు అంత ఎక్కువ ఇబ్బందిగా ఉంటే నడవేసి నడిసేకి అనుమతి ఇవ్వకండి. ఆయనకంత ఓ అమ్మ ఆయనకు అంత ప్రాణహాని ఉంటే, సెక్యూరిటీ థ్రెట్ ఉంటే కారులో వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చే విధంగా అనుమతించండి. వాళ్ళకు సుఖాలు చూపించడం ఎందుకు? ఆయన మోకాలి మండపం దగ్గరకు ఆయన పోతూ ఉంటే అట రోడ్డు మీద పోయే వాహనాలు కానీ ఆపేసిండ్రు, ఆడా ట్రాఫిక్ ఏనని. తీరా ఆయన ఖాళీ మెట్ల మార్గాన్ని పైకి చేరుకున్న తర్వాత అరే అదేంది, ఆయనకు హారతి ఇవ్వడం ఏంది, ఆయనకు నిశ్చిత ఇవ్వడం ఏంది, అందరికీ అట్లే చేస్తారా? కొండ మీద అసలు పూలుగానే పెట్టుకోవద్దు అంటారు కదా, మరి ఎందుకు అంటే టీటీడీ సిబ్బంది పోలీసులు ఏదో ఆయన అనుగ్రహం కోసం పాకులాడుతూ ఉన్నారా? అరే ఇదంతా ఒక ఎత్తు అయితే రేపటి నుంచి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతూ ఉన్నాయి, భక్తులు విపరీతంగా వస్తారు. మరి ఈ రాజకీయ నాయకుడు వేషాలు ఏంది అక్కడ? నిన్న ఈరోజు రేపు ఇంత ఇంత క్లిష్టమైన సమయంలో, భక్తులు విపరీతంగా ఉండే సమయంలో ఆయన రాజకీయ సభకు అనుమతి ఇవ్వడం ఏంటి? ఒక రాజకీయ పార్టీ యొక్క సభకు ఎందుకు అనుమతిస్తారు? ఎందుకు అనుమతిస్తారు? ఆయన ఎట్లా సభ పెడతాడు? వారాహి సభ అని ఎట్లా పెడతాడు? ఆ బ్రహ్మోత్సవాలకు వచ్చే వాళ్ళందరూ కూడా ఏదైనా సభకు వచ్చేసి అట్లా పోతే అబ్బో మా వాడికి విపరీతమైన క్రేజ్ ఉందని చెప్పి వాళ్ళు ఫోటోలు వీడియోలతో ప్రచారం చేసుకునేక ఇది ఏమవసరం అండి? ఈరోజు దర్శనం చేసుకున్నారు పంపించేయండి, రేపు బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. ఆయన అడావిడైంది ఆడ తిరుమలలో రాజకీయ నాయకుడు, ఆయన ఫోటోల కోసం వీడియోల కోసం ఓవర్ యాక్షన్ ఏంది? రేపు సభకి ఎట్లా అనుమతిస్తారు? ఇప్పటికే భక్తులకు సుఖాలు చూపెడుతున్నారట, ఆడ భక్తులకు సుఖాలు చూపెడుతున్నారట. విజయవాడ వరద ప్రభావిత ప్రాంతంలో ఈయన పర్యటిస్తే అక్కడ పనులకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి సినిమా డైలాగులు చెప్పినటువంటి ఈయనకు ఇప్పుడు బ్రహ్మోత్సవాలు లాంటి కీలకమైన టైంలో కీలకమైన టైంలో మరి అక్కడ వచ్చే భక్తులకు ఇబ్బంది కలిగించకూడదు అని చెప్పి తెలియదా? శ్రీవారి శ్రీవారి భక్తుల కంటే టీటీడీ సిబ్బందికి పోలీసులకు ఈయన ఎక్కువైపోయారా? అసలు సభకు అనుమతి ఎట్లా ఇచ్చారండి? రేపు రేపు నిన్న ఈరోజు రేపు ఈయన హడావిడి ఈడ తిరుమలలో, తిరుపతిలో, ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు వస్తారు. ఈ రాజకీయ నాయకులు వీళ్ళ ఫోటోషూట్కే సరిపోవాలి టైం అంతా. మామూలుగానే భక్తులు ఫుల్లుగా ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాలప్పుడు వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా. అసలు వీళ్ళదేది హడావిడి మధ్యలో గోల, ఆ వీళ్ళదేది మధ్యలో గోల ఏమో నాకు అర్థం కావట్లే. ఈ పోలీసుల ఓవర్ యాక్షన్ ఏందో, టీటీడీ ఓవర్ యాక్షన్ ఏందో. మూడు రోజుల పాటు అక్కడే ఈ సినిమాటిక్ షోస్ ఏంటి ఏంటి ఇదంతా? భక్తులకి ఇబ్బంది కదా. ఏమైనా చేయొచ్చా వీళ్ళు? ఎట్లా లో చేస్తారు? ఏం ఓవర్ యాక్షన్ చేస్తారు అయ్యా నిజంగా? అరే నిజంగా ఆయన అనుగ్రహం కోసం, పైన శ్రీవారి అనుగ్రహం కోసం అని వీళ్ళు ఎగబడుతున్నారు లేదు నాకు తెలియదు, కానీ మరి ఈయన అనుగ్రహం కోసం అయితే బలి ఎగబడుతున్నారు అబ్బో. మరి అంత సినిమాటిక్గానే ఉంది. రేపు బ్రహ్మోత్సవాలు అయితే రేపు తిరుపతిలో సభ ఎట్లా చేస్తారబ్బా స్వామి? ఒక పొలిటికల్ సభ.